welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో గోకులాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ భగవానుని యొక్క ముఖం అయితే గీయడం జరుగుతుంది. ఈ వీడియోలో ప్రత్యేకత ఏమిటంటే గో కు లా షా మీ ఈ ఐదు అక్షరాలతో శ్రీకృష్ణ భగవానుని యొక్క ముఖం అయితే గీయడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అని ఆప్షన్ ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి అయితే వెళ్దాం.
కృష్ణుని ముఖం ఇది. కో తెలుగు అక్షరాలలో కో ఇది. ఇది లా లా. ఇది షా షా షాకు దీర్ఘం ఇలా. ఇది షాకు టావత్తు, షాకు టావత్తు. మనము పెన్సిల్తో వేసుకుంటే ఎన్నిసార్లు అయినా కానీ తుడిపేయచ్చు, మళ్ళా వెయ్యొచ్చు. అందుకని ముందుగా నేను పెన్సిల్తో వేస్తున్నా. ఇలా చూడండి, గా ఇలానైతే వేస్తున్నా. ఇది గో, ఇది ఓత్వన్న దీర్ఘం, గో వచ్చేసింది. ఇది మీ మీ. ఇప్పుడు చూడండి, మీకు చాలా అందంగానైతే గోకులాష్టమితో గోకులాష్టమి ఈ ఐదు అక్షరాలతో శ్రీకృష్ణుని ముఖమైతే వేస్తున్నాను. చూడండి, ఇలా ఫస్ట్ మీకు గో.
తెలుగు అక్షరాలలో గా, గాకు ఓతు అన్న దీర్ఘం ఇస్తున్నాము. ఈ ఓతు అన్న దీర్ఘం ఇది చూడండి, గో, గో అనే అక్షరం ఇది. ఇప్పుడు కు, ఈ కు కన్ను, ఒక కన్ను మాదిరిగానైతే ఈ కు ఇలా ఒక కన్నులాగా కు వేయడం అయింది. తరువాత లా, ఇది ఇంకొక కన్ను, లా అనే అక్షరంతో ఈ కన్ను. ఇది షా అనే అక్షరంతో ముక్కు, షా షా అనే అక్షరంతో ముక్కు అయితే వేస్తున్నా నేను. చూడండి, ఇలా షాకు మళ్ళీ దీర్ఘం, ఇలా ఒక ముక్కులాగానైతే షా అనేది వేయడం జరిగింది. ఇది షాకు టావత్తు, టావత్తు అవి పెదవులు అన్నట్టు. టావత్తుని మనం పెదవుల ఆకారంలో వేశాము. ఇది మీ అంటే గదువ, గదువ దగ్గర మీ అనేది వేశాను. ఇలానైతే తయారు చేయడం జరిగింది. చూడండి, ముఖం తలకు మొత్తం గో, గో అనే అక్షరం, వెంట్రుకలకేమో ఓత్వన్న దీర్ఘం. అలాగే రైట్ సైడ్ కన్ను లా అనే అక్షరం, అలాగే ఎడమ కన్ను కు అనే అక్షరం, ముక్కేమో షా అనే అక్షరం, టావత్తేమో పెదవులు, ఈ నొసలి బ నొసలి అంటున్నా గదువ దగ్గర మీ అనే అక్షరం. ఇది గోకులాష్టమితో కృష్ణుని ముఖం. చూడండి, దాంట్లో నేను ఇంకొద్దిగా మనకు కృష్ణుని యొక్క ఆకారం ఎలా ఉంటుంది, ఏ కలర్లో ఉంటాడు కృష్ణుడు అనే దాన్ని బట్టి నేను బ్లూ పెన్సిల్తో కొద్దిగా కృష్ణుని ముఖం అందంగా కనపడేటట్టయితే తయారు చేస్తున్నా. ఇలా కన్ను ఇలా కొద్దిగా కొద్దిగా అక్కడక్కడ షేడింగ్ ఇస్తున్నా. ముక్కు ఇలా
జై శ్రీరామ్.
షేడింగ్ ఇవ్వడం వల్ల అందంగా కనిపిస్తుంది. చూడండి, కన్ను దగ్గర కొద్దిగా, ముక్కు దగ్గర కొద్దిగా ఇలానైతే నేను షేడింగ్ ఇస్తున్నాను. ఇప్పుడు ఆకారం అనేది అందంగా కనిపిస్తుంది. ఇలా నొసలి భాగంలో కొద్దిగా షేడింగ్. ఇప్పుడు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. గో కు లా టా మీ. మళ్ళీ పెదవుల దగ్గర పెదవులు రెడ్గా ఉంటాయి కాబట్టి అక్కడ కొద్దిగా రెడ్ వేస్తున్నాను, ఎరుపు రంగు. ఇలా ఇలా వేసిన తర్వాత మళ్ళీ మనకు వెంట్రుకలు, ఇలా వెంట్రుకలు అంటే మనకు ముఖం గోకులాష్టమి అనే అక్షరాల్ని హైలైట్గా చేసి తర్వాత నేను వెంట్రుకలు ఇవి కొద్దిగా వాటిని హైలైట్ చేయకుండా అట్లనే నార్మల్గా వేసేస్తున్నాను. చూడండి ఇప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో ముఖం అనేది. ఇలా ఇవి వెంట్రుకలు, ఊత్వన్న దీర్ఘము. ఇలా అయిన తర్వాత మళ్ళీ ఇలా నెమలి పింఛం, కృష్ణునికి కృష్ణునికి నెమలి పింఛం, ఎల్లో, గ్రీన్, రెడ్, బ్లూ ఇలా కొద్దిగా మిక్సింగ్తో నెమలి పింఛం అనేది వేసేసాను. ఇప్పుడు కళ్ళు కొద్దిగా అందంగా కనపడేట్టు కళ్ళు, కో అనే కన్ను ఒకటి, లా అనే కన్ను ఒకటి, షాముక్కు, తా పెదవులు, మీ గదువ. ఇది బొట్టు, కృష్ణుని యొక్క బొట్టు.
నెమలి పింఛం తర్వాత చూడండి, రెడ్తో బొట్టు వేస్తున్నాను. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో ఇలా. అలాగే గో కు లా టా మీ ఇవి ఐదు అక్షరాలతో మన కృష్ణుని యొక్క పటం గోకులాష్టమి సందర్భంగా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనం ఫ్లూటు పిల్లన గ్రోవి వేసేద్దాం. కృష్ణుని యొక్క కంఠానికి పిల్లన గ్రోవి అనే ఆభరణం. చూడండి ఎంత హైలైట్. కృష్ణుని యొక్క ఆభరణం, కంఠం యొక్క పిల్లన గ్రోవి మ్యాచింగ్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఇలా సూపర్గా కనిపిస్తుంది కదా. ఇది కొద్దిగా బ్రౌన్తో పిల్లన గ్రోవికి అయితే వేస్తున్నాను. ఇలా చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇది కదా గోకులాష్టమి. ఇలా మన తెలుగు అక్షరాలతో బొమ్మలు గీయడం. కామెంట్ కూడా తెలపండి.